గత 5 సంవత్సరాల వైకాపా కాలంలో తెదేపా కేడరు చాలా వరకు ఇబ్బందులకు గురయ్యింది. అయితే ఇప్పుడు ఆ ఇబ్బందులకు గురి చేసినటువంటి వైకాపా నేతలే కొంతమంది ఇప్పుడు ఎన్డీఏలో చేరడం, అలాగే జనసేనలో చేరడంతో తెదేపా కేడర్ అయితే చాలా వరకు ఇబ్బందులకు గురవుతుంది. వాళ్ళపై రివెంజ్ తీర్చుకోకపోగా ఇప్పుడు ఎన్డీఏలో చేరడం, జనసేనలో చేరడంతో వారిని ఏమీ అనలేని పరిస్థితి. పైగా ఇప్పుడు వారు మనకి మిత్రులయ్యారు. ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఇలాగే కొనసాగితే రేపు మనల్ని ఎవరేమన్నా సరే మళ్ళీ ఎన్డీఏలో చేరడం ఇది సరైన పద్ధతి కాదని మంత్రి లోకేష్కి అయితే తెదేపా నాయకులు కొంతమంది అయితే చెప్పడం జరిగింది. తెదేపా నాయకులందరికీ అలాగే మంత్రులకి కొంతమందికి తేనేటి విందు అయితే ఇవ్వడం జరిగింది లోకేష్ తన నివాసంలో. దాంతో ఈ విషయాన్ని అయితే అక్కడ వాళ్ళు బహిర్గతం చేశారు. దాంతో లోకేష్ స్పందించి ఎవరైనా సరే ఇబ్బందికి గురైతే నాకు చెప్పండి, పార్టీ దృష్టికైనా తీసుకెళ్ళండి, నేను దానికి పరిష్కారం చూపిస్తాను, దీని గురించి మనం ఆలోచిద్దామని చెప్పారు. అయితే విశాఖ డైరీ అక్రమాలపై విచారణకు శాసనసభ కమిటీ నియమిస్తే డైరీ చైర్మన్ ఆడారి ఆనంద్ను భాజపాలో చేర్చుకోవడాన్ని కొందరు ప్రస్తావించారు. అలాగే మంగళగిరి నియోజకవర్గానికి చెందిన గంజి చిరంజీవిని జనసేనలో చేర్చుకోవడాన్ని మంత్రి అచ్చెన్నాయుడు పరోక్షంగా ప్రస్తావిస్తూ ఆ విషయం మీ దృష్టిలో ఉంది కదా అని అడిగారు. వైకాపా నాయకులను చేర్చుకునేటప్పుడు స్థానికంగా పార్టీ కేడర్ మనోభావాలు దెబ్బతినకుండా చూడాలని మంత్రులు కోరగా, ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే తన దృష్టికి కానీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ దృష్టికి కానీ తేవాలని లోకేష్ అయితే సూచించారు.